గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మరి మన మార్నింగ్ కాఫీ క్లబ్ కుటుంబ సభ్యులతో కలిపి దీపావళి సంబరాలు చేసుకుందామని నిర్ణయించుకొని మరి దీపావళి ముందు రోజు అనగా ఆదివారం సాయంత్రం చారాభవనం వద్ద మరి కాఫీ క్లబ్ సభ్యులందరూ కూడా కుటుంబ సభ్యులతో గ్యాదర్ అయ్యి దీపావళి సంబరాలు చాలా ఘనంగా చేసుకోవటం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ కొట్కల్పూడి గోవిందరావు చంద్రబాబు గారు చేసి వారు కూడా పాల్గొనడం జరిగింది దానికి సంబంధించిన వీడియోని ఇక్కడ చూడండి థ్యాంక్ యూ విచిత్రంగా కుటుంబ సభ్యుని తీసుకొచ్చి బయట నుంచే పెట్టి మా కుటుంబం కాదు బయట ఉన్నట్టు ఉంది నా గురించి చెప్తుండే ఇక్కడ పరిచయం చేస్తుండే ఏదైనా చక్కటి వాతావరణంలో ఒక కాఫీ క్లబ్ పెట్టడం పొద్దున్నే చాలా మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉంటారు అక్కడ మీ ఎవరికీ తెలియని విషయం ఏంటంటే నా కురిచే పొందిన వాళ్ళకి మీ గురించి కూడా అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు మీ అందరి గురించి కూడా అది చెప్పట్లేదు రాంబాబు గారు ఆ విషయంలో గొప్ప కాఫీ నిజంగా చాలా ఉత్తేజనలు పరిచే విషయం మనకి సరదాగా అంత నలుగురు కూర్చుని మాట్లాడుకోవాలన్నా కప్ కాఫీ తవ్వుతూ చాలా ఇబ్బందులు ఉన్నా తలపోటు పోవాలన్నా కాఫీ తవ్వుతూ దేనికైనా ఒక మంచి కాఫీ చాలా అవసరం ఆ కాఫీ క్లబ్ మరి పెట్టాలని పేరు ఎలా వచ్చిందో తెలియదు కానీ చాలా మంచి ఆప్షన్ పెట్టారు అలాగే వీళ్ళంతా తీగనే కాఫీ కూడా చాలా రుచిగా ఉంటుంది అక్కడ దాన్ని మాట్లాడుకుంటా తర్వాత కూడా చాలా చాలా బ్యూటిఫుల్ కాఫీ దొరుకుతుంది అక్కడ నేను కూడా బాగా సరే మెంబర్షిప్ అడిగితే సారీ క్లోజ్ చేస్తూ అన్నారు మీరు గెస్ట్ మెంబర్ కింద ఉండొచ్చు అని చెప్పారు చాలా సంతోషం ఏదేమైనా దాన్ని దాటి మరి దీపావళి సంబరాలు చేయాలని నన్ను పిలిచి అడిగారు నేను ఈ మధ్యన ఎక్కడికి వెళ్తలేదు బయట ఫంక్షన్స్కి పార్టీ పని ఉంటే లేదంటే పర్సనల్ పని మీద తిరుగుతున్నాను ఇంక రెండో మాట మాట్లాడలేదు రాగానే రావాలంటే ఓకే అన్నాను ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ నాకు అంతా కూడా ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి అనుభవం చెప్తాను మరి ఎలాగో మంచి వాతావరణంలో మీరు అందరూ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఈ సభ వేదికగా కాఫీ క్లబ్ వాళ్ళు ఒకటి కోరుకుంటున్నాను మరి దీపావళి అంటే అందరూ చెప్పేది ఇందడా కృష్ణ గారు చెప్పినట్టు చెడు మీద మంచి గెలవటం చీకటి నుంచి వెలుగు తీసుకురావటం చాలా మాట్లాడుకుంటూ ఉంటాం మనకి వీలైనంత వరకు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా ఎవరో ఒకరి జీవితంలో చిన్న వెలుగు ఈ కాఫీ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం నింపుదాం తెలిసిన వాడు జీవితంలో అని చిన్న కోరిక కోరుకుంటాను అందులో నేను కూడా బాగా ఉంటాను ముఖ్యంగా మహాలక్ష్మి అందరు ఇక్కడే ఉన్నారు రేపు పొద్దున్న వాళ్ళందరూ పూజ చేస్తారు ఈ రోజు మీరందరూ పూర్తి ఎలా పొద్దున్న బెటర్ కాఫీ దొరకదు మీకు ఇక్కడ అలా సరిగ్గా చూసుకోబోతుంది నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే దీపావళి అంటే చాలా ఇష్టమైన పండుగ నాకు చిన్నప్పటి నుంచి కూడా పూర్వం ఫైవ్ సిక్స్ డేస్ కాల్చేవాళ్ళం తర్వాత త్రీ డేస్కి వచ్చాం ఇప్పుడు ఒకరోజు కాల్చిన తర్వాత రోడ్డు మీద వేస్తే తిట్టే పరిచుకొచ్చారు వాళ్ళందరూ కూడా అయితే సైంటిఫిక్ రీజన్స్ కూడా చాలా ఉన్నాయి దీపావళిలో మనం ఇప్పుడు రాబోయేది శీతాకాలం దగ్గర పడుతుంది పొగ వల్ల ఇన్సెక్ట్స్ కానీ ఇవి కానీ కూడా తగ్గుతాయి అదేవిధంగా గట్టిగా శబ్దం చేయటం వల్ల పూర్వం ఈ అడవిలోంచి వచ్చే జంతువులన్నీ కూడా దూరంగా వెళ్ళిపోయిన ఉద్దేశంతో చేస్తూ ఉండేవారు అనేది ఒక సైంటిఫిక్ చెప్పేవారు స్కూల్లో అన్ని పండుగలు చేసుకునేవాళ్ళం కానీ దీపావళి ఇప్పుడు నా బెస్ట్ పండుగ నేను చాలా మందులు కాల్స్తూ ఉండేవాడిని ఇప్పుడు కూడా దగ్గరుండి పిల్లలతోటి రోజు సాయంత్రం కాల్పిస్తాను చివరి వరకు కాల్పిస్తాను మాలత బానిసాను ఏదేవైనా నన్ను ఇక్కడికి పిలిచినందుకు ముఖ్యంగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను మరొకసారి మీ అందరితో కలిసి కూర్చునే అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మరి ముఖ్యంగా ఇప్పుడు అందరూ ఏదో చెప్పారు ఫ్యామిలీ గురించి నాకు చాలా అసోసియేషన్ మీ అందరితోటి ఫస్ట్ నుంచి కూడా కలిసి చదువుకున్నాం కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు నన్ను మీ ఇంట్లో మనిషిలాగా ఎప్పుడు చూస్తూ ఉంటారు నాకు చాలా ఇష్టమైన విషయం మా ఫ్యామిలీ నుంచి కూడా దానికి కూడా మా కుటుంబ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్తూ మరి మా సోదరుడు శ్రీను మే అంతా కూడా చాలా కలిసి ప్రయాణిస్తూ ఉంటాం కానీ మంచి కార్యక్రమాల్లో నేను శ్రీనివాస్ కూడా ఎప్పుడు ఉంటాం మా గుడి విషయంలో కూడా అంటే సందర్భం కాకపోవచ్చు కానీ అంటే ఒక వ్యక్తి గురించి చెప్పాలి కాబట్టి సుమారు ఒక కోటి ముప్పై లక్షలు మా భీసత్ స్వామి గుడికి మేము చందాల రూపంలో పూజ చేసాం ఎకరా కూడా ఎవరి పేరు వేయకుండా నిజమైన భక్తుల దగ్గర తీసుకుని కార్యక్రమాలు చేసి అక్కడ చాలా కార్యక్రమాలు స్వామికి బంగారు ఆభరణాలు కానీ పునఃప్రతిష్టలు కానీ స్వామివారి కొత్త రథం కానీ అమ్మవారికి బంగారు గట్టింగ్ కానీ ఇలా అన్నీ కూడా దాతల సహకారంతో చేసి ఏమైనా ఉన్నా ముందు అన్నయ్య నాలుగు లక్షలు తగ్గినా ముందు చేంజ్ చేస్తాడు తర్వాత మేము పట్టుకెళ్ళి ఇచ్చే పరిస్థితిలో అలాగా అతని వ్యక్తిత్వం మరి మరియు నూరేళ్ళు కూడా ఆయుర సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అదర్ కాఫీ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు అందరి జీవితాల్లో వెలుగు నింపి ఆయురారోగ్యాలతో ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో అందరూ ఉండాలని మీరు కూడా

ఎంతో ఆనందంగా ఉంది చక్కగా సభ్యులతో ఇక్కడ ఇచ్చేసిన సభ్యులకి తన ఆనాన్ని అందించి ఇచ్చేసిన ట్రెన్స్ సభ్యులకి ఇతర అతిథులందరికీ స్వాగతం వేదిక సినిమా మొన్న లక్ష్టివారం సరదాగా అనుకున్నాం కాఫీ తాగు దీపావళి సంబరాలు మనం జరుపుకుని రెండు మూడు ఏళ్ళు అయింది ఒకసారి మళ్ళీ అని అన్న వెంటనే సరే అని మా కమిటీ మెంబర్స్ ఏడుగురు ఒక మాట అనుకుని ఇది ఫ్యామిలీతో అయితే బాగుంటుందనే ఉద్దేశంతో మే ఫ్యామిలీతో కుటుంబ సభ్యులతో ఏర్పాటు చేస్తున్నా ఈ దీపావళి సంబరాలకి ఏర్పాటు చేసుకున్నా విషయం మీకు తెలియపరుస్తున్నాను దీంతో ఇంకో రకమైన ఆనందం ఏంటంటే మా అడ్వైజరీ బోర్డు మెంబర్ కొత్త శ్రీనివాస్ గారి అరవై వసంతాలు నిండిన సందర్భంగా ఆయన ఇందాక మధ్యాహ్నమైన ఆదికి ఇలాగ నేను మన మెంబర్స్ అందరికీ టీక్ చేయాలనుకుంటున్నాను అని అనవంటనే నేను అది అందుకని ఆయన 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 మనకి మన ప్రభుత్వ మెంబర్స్ కుటుంబ సభ్యులందరికీ ఎన్నో కూడా ఓట్ చేస్తున్నారు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన మా మరొకసారి రెండు విషయాలు మన క్లబ్ నుంచి చెప్తాం సుమారు నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసుకున్న క్లబ్బు మార్నింగ్ కాఫీ క్లబ్ దీంట్లో అందరూ వ్యాపారస్తులు రిటైర్ అయిన ఉద్యోగస్తులు రన్నింగ్లో ఉన్న ఉద్యోగస్తులు ఉన్నారండి దీంట్లోనూ మేము అందరం డిఎన్ఆర్ వాకర్ అసోసియేషన్లో లైఫ్ నెంబర్స్ యాభై మంది దాంట్లో మేము వాకింగ్ చేస్తూ తిరుగుతూ బల మీద కూర్చొని మంచినీరు తాగి మంచి మంచి విషయాలు చెప్పుకుంటూ తర్వాత మేమందరం తాడిమల్లిగిరి గారి కాంప్లెక్స్లో ఉన్న అక్కడ కాఫీ అవుతాం ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన చిన్నబాబు గారు ఈ మొన్న ఎలక్షన్లో పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లో నిమిత్తం కూడా క్యాంపెయిన్కి వచ్చారు అప్పుడు వీరు కూడా అక్కడ ఒక నాయకుడిగా విచ్చేసి మా అందరినీ ఓటుని ఏమని అడుగుతానికి అప్పీల్లోకి వచ్చారు తర్వాత పోతే యానివర్సరీకి గెస్ట్గా గాస్తే కొన్ని కారణాల వల్ల రాలేకపోతున్నారని చాలా బాధపడుతూ మనకి ఆ వర్తమానం పంపించారు ఈ రోజున మనకి ఇంత చక్కని అవకాశం ఇచ్చారు మీరు ఆ రోజున మీరు చూసే ఉంటారు మా వేదిక మీరు మీరు అందరూ మీరు మీరు మీ నాయకులు అందరూ చూశారు ఆ రోజున మేము చేస్తున్న కార్యక్రమం ఏంటి ఎలా ఉంటున్నాము మేము అనేది మీకు తెలిసిన విషయం దీంట్లో ఏంటంటే గొప్పతనం ఏంటంటే దీంట్లో ధన గురించి కానీ ఆస్తు పాస్తుల గురించి కానీ మేము మాట్లాడుకోమండి అంతా పబ్లిక్గా నవ్వుకుంటూ సరదాగా సినిమాల గురించి రాజకీయం గురించి ఈ రెండు పెట్టుబడి లేని కదండి ఆ రెండు గురించే మాట్లాడుకుంటాం మేము మిగతా ఏమీ మాట్లాడాలి వ్యాపారాల గురించి కూడా సరదా నవ్వుతూ ఏడున్నరకి అలా ఇంటికి వెళ్ళిపోతాం అది మేము యాభై మందికి చాలా ఆనందకమైన ఆ రోజు మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది ఎవరైనా వాకింగ్ రాకపోతే కనీసం కాఫీకైనా వస్తామనే వ్యక్తులు కూడా ఎందుకంటే మా అందరినీ చూడాలి మనందరం కలవాలని ఉద్దేశంతోనే మేము అందరం ఆ రోజున డయాస్ మీద వస్తాం ఇలాగా మార్నింగ్ కాఫీ

అలాగే మనందరికీ కూడా చాలా ఇష్టం మరికి మరి మరి పవన్ కళ్యాణ్ గారు చాలా ఇష్టం ఏంటంటే మన అంటే చాలా ఇష్టం గోవిల్ గారి అనుభవం పేరు జిల్లా అయినా మరి రాష్ట్రంలో ముఖ్యమైన మంత్రి కార్యక్రమానికి మరి నెలడం మరి ఇంచుమించుగా రాష్ట్ర నాయకుడిగానే మేము చెప్పుకుంటాం జిల్లా కూడా మరి ముఖ్యంగా ఇప్పుడు అందరూ ఏదో చెప్పారు ఫ్యామిలీ గురించి నాకు చాలా అసోసియేషన్ మీ అందరితోటి ఫస్ట్ నుంచి కూడా కలిసి చదువుకున్నాం కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు నన్ను మీ ఇంట్లో మనిషిలాగా నేను ఎప్పుడూ చూస్తూ ఉంటారు నాకు చాలా ఇష్టమైన విషయం మా ఫ్యామిలీ నుంచి కూడా దానికి కూడా మా కుటుంబ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్తూ మరి మా సోదరుడు శ్రీను మే అంతా కూడా చాలా కలిసి ప్రయాణిస్తూ ఉంటాం నాకు తెలిసి ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఎక్కువే ఉంటే తప్పుసేపు ఉంటాడు అంటే నాకు తెలిసినా కానించబడి అవుతాయి ఆడు మా తమ్ముడు అక్కడ ఉన్నాడు అక్కడ చెప్తేవాడు ఆడు చెప్తున్నాడు అక్కడి నుంచి అరవై రండి అని చెప్తున్నాడు కానీ మంచి కార్యక్రమాల్లో నేను శ్రీనివాస్ కూడా ఎప్పుడు ఉంటాం మా గుడి విషయంలో కూడా అంటే సందర్భం కాకపోవచ్చు కానీ అంటే ఒక వ్యక్తి గురించి చెప్పాలి కాబట్టి సుమారు ఒక కోటి ముప్పై లక్షలు మా గుడికి మేము చందాల రూపంలో పూజేశాం ఎకరా కూడా ఎవరి పేరు వేయకుండా నిజమైన భక్తుల దగ్గర తీసుకుని కార్యక్రమాలు చేసి అక్కడ చాలా కార్యక్రమాలు స్వామికి బంగార ఆభరణాలు కానీ పునఃప్రతిష్టలు కానీ స్వామివారి కొత్త రథం కానీ అమ్మవారికి బంగారు గడ్డి కానీ ఇలా అన్నీ కూడా దాతల సేకరణతో చేసి ఏమైనా ముందు అన్నయ్య నాలుగు లక్షలు తగిన ముందు చేయించేస్తాడు తర్వాత మేము ఒకటికెళ్ళి ఇచ్చే పరిస్థితిలో అలాగా అతను వ్యక్తిత్వం మరి మరియు ఏళ్ళు కూడా ఆయురారికలతో సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలి పర్లేదు వయసు చెప్పచ్చు మా కూడా ఒళ్ళు వచ్చు కూర్చున్నాడు కాబట్టి అదేవిధంగా మా రాంబాబు గారికి శ్రీనివాస్ గారికి విజయకృష్ణ గారికి అదర్ కాఫీ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు అందరి జీవితాల్లో వెలుగు నింపి ఆయురారోగ్యాలతో ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతో అందరూ ఉండాలని మీరు కూడా లక్ష్మీదేవి బాగా చూసుకుంటే మీకు మంచి కాఫీ వస్తుందని మళ్ళీ చెప్తున్నాను సమస్యలు ఆ గణమర్కును మాటు రంగే మరి ఏం సిస్టం లాగా ఏర్పడతందరా ఆ ఓకే ఓకే

आ तुम्हारा जन्मदिन है हैप्पी बर्थडे ये आ रही है थैंक यू थैंक यू थैंक यू मा बैग में वाले ओजू మరి మార్నింగ్ కాఫీకి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ దీపావళి సంబరాలు మీరు అందరూ కూడా పాల్పంచుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది మరి మంచికి చెడు మీద మంచి సాధించిన విజయానికి దానికి నిమిత్తం ఈ పండుగ జరుపుకుంటాం కాబట్టి అందరూ కూడా మరి ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను ఇది మీరు నాకు నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను அம்மா <laughs> அங்கே அந்த <laughs>

અરે બાજી આ બે દિન અરે બાજી વાલે આને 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 சார் <coughs>